ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఎదురుగా వెంచర్ ఉంది. ఇది double road, Aleru to Bachannapet double road. ఇది ఒక 13 గుంటల భూమి అమ్మకానికి వచ్చింది. ఇది రోడ్డు ఫేసింగ్ ఆనుకొనే ఉంటుంది. ఇటు డబల్ రోడ్ ఫేసింగ్తోనే ఈ కడీలు ఉన్నాయి కదా, అక్కడ వరకు వస్తుంది. పక్కన ఫామ్ ఆయిల్ తోట ఉంటుంది. ఈ 13 గుంటలు అమ్మకానికి ఉంది. ఇది మళ్ళీ దారి, ప్లస్ ఈ దారి ముందు BT road. Welcome to Srinivasa Chary Properties. నన్ను ఫాలో చేస్తున్న నా ఫాలోవర్స్కి ఈరోజు మీకోసం ఆలేరు టు బచ్చన్నపేట డబల్ రోడ్కి, ఆలేరు బస్టాండ్ నుండి వరంగల్ హైవే నుండి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో, చుట్టూ మొత్తం వెంచర్లే ఉంటాయి. సో ఇదే డబల్ రోడ్డుకు ఆనుకొని రైతు దగ్గర నుండే 13 గుంటల వ్యవసాయ భూమిని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో కమర్షియల్ ప్రాపర్టీ కావాలి మనకు, డబల్ రోడ్కే ఉండాలి, హైవేకి దగ్గరలో ఉండాలి, సిటీకి దగ్గరలో ఉండాలి, గుట్టకు దగ్గరలో ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఇది చుట్టూ వెంచర్లు ఉంటే మన వెంచర్లల్లో తీసుకుంటలేము, డిటీసీపీ వెంచర్లల్లో తీసుకోవట్లేదు, ఫామ్ ల్యాండ్ వెంచర్లల్లో తీసుకోవట్లేదు. మన రైతు దగ్గర నుండే మనం తీసుకోవడం జరుగుతుంది. సో రైతు అమ్మకానికి ఉన్న ల్యాండ్నే నేను వీడియోను అప్లోడ్ చేస్తున్నాను. రైతు బీమా వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. 13 గుంటల భూమి, రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంది. మనకు పక్కన కూడా 15 ఫీట్ల దారి ఉంది. మనకు ముందు డబల్ రోడ్డు, ముందు కూడా పెద్ద పెద్ద వెంచర్లు ఉన్నాయి. తీసుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండి ఆలేరు మనకు 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఒక వెంచరు, లోపలికి వెళ్తే వెంచర్ ఉంది మనకు రిసార్టు. సో 3 స్టార్ క్లబ్ హౌస్తోని రిసార్ట్ కూడా ఉంది లోపల, పెద్ద వెంచరు. సో ముందు మామిడి తోట. ఇక్కడ నుండి మనకు బచ్చన్నపేట కేవలం ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదే రోడ్డును అనుకొని ఇక్కడి నుండి సో ఇది వచ్చేసి మనకు యువతల మనకు ఒక 15 ఫీట్ల దారి వేరే వాళ్ళకు బ్యాక్ సైడ్ వెళ్ళడానికి యాక్సెస్ దారి ఉంది. ఈ కడి నుండి ఇటు వస్తుంది మనకు, అక్కడ వరకు వస్తుంది. పక్కన ఫామ్ ఆయిల్ ఉంటుంది, పక్కన ఫామ్ ఆయిల్ ఉంటుంది. ఇదే ఫేసింగ్తో, అంటే ఈ ఇక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఈ యొక్క ల్యాండ్కు 13 గుంటల వ్యవసాయ భూమికి రైతు చెప్తున్న ప్రైస్ వచ్చేసి 1 గుంట 3 ల్యాక్స్కు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ మోడును బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఒక గుంటకు వచ్చేసి 3 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ను బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. డిటీసీపీ వెంచర్లల్లా, ఫామ్ ల్యాండ్ వెంచర్లల్లా గజాల లెక్క కాదు, మన గుంటల లెక్క రైతు దగ్గర నుండే తీసుకోవడం జరుగుతుంది. చుట్టూ వెంచర్లే ఉన్నాయి. తీసుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం. కావాలనుకునే వాళ్ళు పైన నెంబర్కి కాల్ చేయండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.